నమస్తే మనం గత కొన్నాళ్ళు చూస్తున్నాము సాక్షి పేపర్లో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి గురించి ఏ విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారో దీని వెనక ఏ పెద్ద మనిషి ఉండే ప్రచారం చేస్తున్నాడు కూడా మనకు తెలుసు మరి ఎందుకని ఈ విధంగా తప్పుడు ప్రచారం జరుగుతుందో ఒకసారి వివరణ ఇద్దాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కావల నియోజకవర్గంలో కావల నియోజకవర్గం గురించి ఏ మీడియా ఛానల్లో వచ్చినా కూడా తొంభై శాతం అవినీతి అక్రమాల గురించే ఆ న్యూస్ ఛానల్లో ఏ న్యూస్ ఛానల్ అయినా కూడా అవినీతి అక్రమాల గురించే తొంభై శాతం ప్రచారం జరిగేది ఒక సాక్షి ఛానల్ పక్కన పెడితే ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే పది పది నెలలు అవుతున్నా ఈ పది నెలల్లో మన కావల నియోజకవర్గం గురించి ఏదైనా ఉందంటే అది అభివృద్ధి గురించి మాత్రం తప్పితే వేరే దేని గురించి కూడా వార్త రావట్లా అవినీతి సొమ్ముతో పుట్టినటువంటి ఈ సాక్షి శానంలో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారి గురించి ఎందుకని ఈ విధంగా తప్పుడు ప్రచారం చేయిస్తున్న మన మాజీ ఎమ్మెల్యే అర్థం కాని పరిస్థితి నేను ఒకటి అడుగుతున్నాను రెండు వేల ఇరవై రెండులో నవంబర్ నెలలో అదే రుదురు కూడా కొండ మీదకి వెళ్ళి ఈ కొండను కాపాడిన మహాప్రభు అని చెప్పి విజువల్స్ తీసుకుని వీడియోస్ తీసుకుని కలెక్టర్ గారికి అలాగే కావలి ఆర్డీఓ గారికి ఎన్నో సందర్భాల్లో మేము వినత పత్రాలు ఇచ్చాం ఈరోజు మీరు ఒక దళిత నాయకుడితో మాట్లాడిస్తున్నారు అదే దళిత నాయకుని తీసుకెళ్లి మేము ఎన్నో సందర్భాల్లో కావలి నియోజకవర్గంలో గ్రావెల్ని కాపాడండి మహాప్రభుని ఎన్నో సందర్భాల్లో మేము కలెక్టర్ గారికి కలిసాం రెండు వేల ఇరవై రెండులో తీసినటువంటి గుండెలు ఏవైతే ఉన్నాయో రుద్రకోడ కొండ మీద ఏవైతే గ్రావులు ఆ కొండను శుభ్రంగా గుండు కొట్టారో ఈ రోజు కూడా అదే విధంగా ఉంది ఆ కొండ పాత వీడియోస్ పాత పోయిన గవర్నమెంట్లో జరిగినటువంటి దోపిడీని ఈ ప్రభుత్వంలో కావ్యకృష్ణారెడ్డి గారు గ్రావులు దోచుకుంటున్నారని తప్పుడు ప్రచారం ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి చూడండి ఇవన్నీ ఇది లాస్ట్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండులో వీడియోస్ ఉంది ఏ విధంగా అప్పుడు దోపిడి పుడైందో కూడా కొండ సార్ చూడండి సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో వెళ్ళి చూసినా కూడా కూడా కొండను కొడితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏ విధంగా ఆ కొండను దోచారో వైసీపీ ప్రభుత్వంలో అందరూ తెలిసిన విషయం సిగ్గు లేకుండా ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసుకున్నటువంటి సాక్షికి మేము సవాల్ వస్తున్నాం మీకు దమ్ముంటే రుద్ర కూడా కొనని మా ఎమ్మెల్యే కావే కృష్ణారెడ్డి గారు అవినీతి అక్రమాలు చేసి అవినీతి చేసి దోచుకున్నాడు కొనని గుండు కొట్టాడని చెప్పి మీరు నిరూపించగలిగితే నిరూపించగలరా కావలి బిజీ సెంటర్లో కావలి నడిబొడ్డిన అంబేద్కర్ గారి దగ్గర దగ్గర కూర్చున్నాం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యామ్లో రుద్రకోడ కొనని దోచుకున్నారా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు రుద్ర కూడా కొనని దోచుకున్నాడా కావాలని నడిపోయినా సెంటర్లో కూర్చొని మాట్లాడుకుందాం ఇబ్బంది ఏం లేదు మీ అవినీతి గురించి మీ అక్రమాల గురించి మీ పార్టీలో నాయకులు రోడ్లెక్కి ఈ విధంగా అవినీతి అక్రమాలు చేశాడు ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడడం వాస్తవం కాదా మీ మధ్య లావాదేవీలు ఏ విధంగా జరిగినాయో అవి బెడ్చుకుట్టినప్పుడు మీరు రోడ్డెక్కి ఒకరినొకరు దూషించుకోవడం వాస్తవం కాదా కావల్ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేదు సాక్షి యాంకర్ మాట్లాడతాడు అతను కళ్ళ కళ్ళదో పెట్టుకున్నాడు అది తీసి చూస్తే కనబడుతుంది కావల్ నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ సాక్షి వినాయకర్ ఎవరైతే ఉన్నాడో అతను కావలి మాతో వస్తే మేము చూపిస్తాం ఏ విధంగా కావల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది ఈ పది నెలల్లో రండి తుమ్మలపేట రోడ్డు ఏ విధంగా అభివృద్ధి చేశారో చూద్దాం మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఆ తుమ్మలపేట రోడ్డు ఆ పక్క ఈ పక్క లేఅవుట్లు వేసుకున్నారు కానీ ఏ ఉన్న ఆ రోడ్డు వేద్దామని ఆలోచన ఎమ్మెల్యే గురిందా ఆ రోజు అప్పటి మాజీ ఎమ్మెల్యే గురిందా శుభ్రంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూకులు భూములు కాలంలో ఆక్రమించుకొని మీరు లేఅవుట్లు వేసుకున్నారు కానీ తుమ్మలపేట రోడ్డు వేసారా ఈరోజు ఆవే కృష్ణారెడ్డి గారు రోడ్డు వేశారు అలాగే సిరిపురం రోడ్డు ముఖ్యంగా మా ఇంటి ముందు కూడా మన ఇంటి ముందు కూడా రోడ్డు ఎవరేశారు మన ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారే కదా మాట్లాడితే ప్రజలు నమ్మాలి ప్రజలు వినాలి ఏ ఛానల్ మా వార్త రాయట్లేదని చెప్పి ఈ అవినీతి సొమ్ముతో పుట్టినటువంటి సాక్షి ఛానల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారు నేను ఒకటే చెప్తున్నాను ప్రజా సమస్యల మీద ఏ నాయకుడైనా పోరాటం చేయొచ్చు మేము కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలన్న సిద్ధాంతం వచ్చినటువంటి వారం కావల నియోజకవర్గంలో ఎన్నో సందర్భాల్లో ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన వాళ్ళు నిజంగా అవినీతి వాళ్ళు జరిగితే ఖచ్చితంగా పోరాటం చేయడంలో తప్పు లేదు తప్పుడు ప్రచారాలు ఈ సాక్షి మీడియా ఏ విధంగా చేస్తుందో ఈ పెద్ద మనిషి ఏ విధంగా చేయిస్తున్నాడో కావల్ నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారు బయటి ప్రాంతాల్లో బయట జిల్లాల్లో అనుకోవచ్చేమో కానీ ఖచ్చితంగా కావల నియోజకవర్గ ప్రజల మనసుల్ని కావ్య కృష్ణారెడ్డి గారు గెలుచుకున్నారు నేను ఒకటి అడుగుతున్నాను పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి పట్టుమని పది మంచి పనులు చేశారా ప్రతాపరెడ్డి గారు మీరు పది మంచి పనులు పది నెలల్లో కావ్యకృష్ణారెడ్డి గారు ఏం చూసారు మనం తిరుగుదాం ఈరోజు నియోజకవర్గం మొత్తం పర్యటిద్దాం దగ్గరి నుంచి ఈరోజు చూసుకుంటే బుచ్చికి రోడ్డు ఏ విధంగా వేస్తున్నారు నీకు రుద్రకోట నుంచి గ్రావిలు తీసుకొచ్చి ఎక్కడ పోస్తున్నారు ఎక్కడ పోస్తున్నారు బాసన్ స్కూల్ దగ్గర నుంచి హైవే మీదకి రోడ్డు సంబంధించినటువంటి వారికి గ్రావిని వాడుతున్నారు తప్పితే మిగతా విషయంలో గ్రావులు వాడుతున్నారా ఆ రుద్రకోట గ్రావిలు గతంలోలాగా మీ అనుచరుల లేఅవుట్లకు ఏమన్నా వాడుకుంటున్నారా అక్రమ గ్రావులు ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను ఫైలాన్ రాత్రికి రాత్రి ఫైలా ధ్వంసం చేసింది ఎవడు అదే స్థానంలో రాత్రికి రాత్రి ఎవరు ఫోటోలతో ఫ్లెక్స్ వేశారు ఇవన్నీ కావల నియోజకవర్గ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా మీ దౌర్జన్యాలు మీ దోపిల్లో నియోజకవర్గ ప్రజలు మర్చిపోయారు అనుకున్నారా ఏదో విధంగా ఈ కావాల నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా అవినీతి మీద వార్తలు వస్తూ ఉంటాయి మనం అవే కన్ను చేద్దాం అన్నట్టుగా సాక్షి మీడియాలో సాక్షి ఛానల్లో తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు అసలు సాక్షి అంటే నమ్మేవారు ఉన్నాడా సాక్షి ఛానల్ చూసేవాడు ఉన్నారా ఎమ్మెల్యే గారు క్యాశీలు ఆడిస్తున్నారా ఈ విషయం మీద ఎక్కడైనా బహిరంగ చర్చకు నేను సిద్ధం క్యాశీలో ఎవరు ఆడతాడో ఎక్కడికి వెళ్ళి ఆడతాడో కావల్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు మీ పార్టీలో ఉన్న నాయకులకు తెలుసు ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు క్యాస్ ఆడిస్తున్నాడా ఈరోజు కావల్ నియోజకవర్గంలో ఏ అధికారు వచ్చినా ఏ అధికారికి ట్రాన్స్ఫర్ ఇచ్చినా ఏ ఎమ్మెల్యే లెటర్ ఇచ్చినా కూడా సింగల్ రూపాయి ఆశించకుండా నిజాయితీగా రోజు అధికారులు మేము పెట్టుకున్నటువంటి పరిస్థితి మా ఎమ్మెల్యే గారికి ఉంది సింగల్ రూపాయి మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసినట్టు ఎక్కడ మా ఎమ్మెల్యే గారికి ఉంది సింగల్ రూపాయి మా ఎమ్మెల్యే గారు అవినీతి చేసినట్టు ఎక్కడ నిరూపించగలవు ప్రతాప్ రెడ్డి గారు మీరు మీరు దోచుకొని నియోజకవర్గాన్ని భ్రష్ పట్టించి ఈరోజు ఎలాంటి పరిస్థితి ఈరోజు నియోజకవర్గంలో ఉందో అందరు గమనించారు అందుకనే కావలి నియోజకవర్గ చరిత్రలో లేని విధంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ముప్పై వేలు పైచీలకు మెజార్టీ మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఇచ్చారు కావల నియోజకవర్గ ప్రజలు ఆ రుణాన్ని మా ఎమ్మెల్యే గారు ఈరోజు తీర్చుకుంటున్నారు ఏ సామాన్య కార్యకర్త అయినా డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళి తన సమస్యను చెప్పుకుని ఆ సమస్యని వితిన్ నిమిషాల్లో పరిష్కారం అయ్యే విధంగా ఈరోజు కావాలని నియోజకవర్గ ప్రజలు ఆ అవకాశం కల్పించారు మా ఎమ్మెల్యే గారు అవకాశాన్ని ప్రజలకు కల్పించారు మా ఎమ్మెల్యే గారు గతంలో ఏ విధంగా మీ చుట్టూ కోటలు తెలియదా డైరెక్ట్గా ఒక సామాన్య వ్యక్తి మీ ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చి పని చేయించుకోగలరా ఈరోజు చెబుతున్నాను ఏ మీరు ఏ ఎలాంటి అభియోగం మా ఎమ్మెల్యే మీద మోపినా ఆధారంతో రండి విచారణకి మేము వస్తాము కూర్చుందాం ఎవరు దోచుకున్నారు నియోజకవర్గాన్ని ఎవరు నియోజకవర్గాన్ని బ్రష్ పట్టించారో మీరు ఎక్కడ చెప్తే అక్కడ కూర్చుని విచారించుకుందాం అంతేగాని తప్పుడు ప్రచారాలు రాస్తాం మా చేతిలో ఛానళ్ళు ఉన్నాయి తప్పుడు వార్తలు రాస్తామంటే ఆ వార్తలు రాయలేక మీ ఛానల్ ఆ వార్తలు రాయలేక ఎంతో మంది రిపోర్ట్లు స్వచ్ఛందంగా బయటకు వెళ్ళిపోతున్నారు గుర్తుపెట్టుకోండి మరొకసారి కానీ మా ఎమ్మెల్యే గారి గురించి తప్పుడు వార్తలు వచ్చినాయా దానికి దక్క పరిష్కారం వెంటనే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జైన్